శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాశివద గోత్రభోస్య గోత్రోద్భవాయ చెరువుల గోత్రభోస్య యజమానామేస్య ప్రసాద్ నామధేయస్య మౌనికా నామధేయస్య మనీష్ కుమార్ నామధేయస్య నితీష్ కుమార్ నామధేయస్య బుజ్జి నామధేయస్య రమేష్ నామధేయస్య శోభా నామధేయస్య మమ అనుకోండమ్మా. ఓం సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయువో విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః.
మా మన్మడు యగు నితీష్ కుమార్, మా బిడ్డ కొడుకు. వీళ్ళు వచ్చింది మా ఉప్పుగూడ నుండి. ఎప్పుడు ఇంట్లో చేసుకుంటారు కనుక ఈసారి ఏదో చేయాలి కొత్తగా అని చెప్పేసి మన పెద్దలు ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళు కొంచెం భోజనం పెట్టిద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మేము చేపట్టామండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు నితీష్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించేవారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి కోరుకుంటూ నితీష్ కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.